అనకాపల్లి జిల్లా లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలి అని, రోడ్డు ప్రమాద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలి అని డిమాండ్ చేస్తూ జంక్షన్లో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం లంకెలపాలెం జంక్షన్లో రోడ్డు ప్రమాదాలు నివారించడానికి కట్టుదిట్టమైన రక్షణ చర్యలు చేపట్టాలి అని డిమాండ్ చేశారు. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి అని, అధిక లోడుతో ప్రయాణిస్తున్న బొగ్గు లారీలను అరికట్టాలన్నారు. ప్రమాదంలో మృతి చెందిన బాధితులను ప్రభుత్వమే ఆదుకోవాలి అని చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్, రాజేష్, దీపు, వరుణ్, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్లు అవి చాలా మంది కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. అలా మాలాంటి కుటుంబం ఒకరికి రాకూడదని పరిస్థితి ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాము. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయినా కట్టాలి, లారీనన్నా ఆపి టైమింగ్స్ అయినా మార్చాలి. ప్రభుత్వం మటుగా ఇక్కడ చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి ఏదైనా సరే ఒక పరామర్శించడం ఇప్పుడు వచ్చి జరగలేదు. అలాంటిది ఇంతమంది కుటుంబాలు రోడ్డులు పడి ఎలాగో ఏడుస్తున్నాయి, అయినా కూడా ప్రభుత్వం చలించలేదు. అందువల్ల అందరూ కూడా ఇప్పటికైనా కూడా ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టాలని, మాలాంటి పరిస్థితి ఇంకొకరికి రాకూడదని.
లంకెలపాలెం జంక్షన్ లో రోడ్డు ప్రమాదాలు అరికట్టాలని, ఈ ప్రమాదాల్లో గాయపడి చనిపోయిన వాళ్ళని ప్రభుత్వమే ఆదుకోవాలని, రోడ్డు ప్రమాదాల కారణం ఇక్కడ భారీ వాహనాలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ లాంటిది ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అనేక మంది కుటుంబాలు వీధిని పడుతూ ఉన్నాయి, క్షతగాత్రులు అవుతా ఉన్నారు, అనేక మంది చనిపోతూ ఉన్నారు. భారీ ప్రమాదాలు జరుగుతున్నా సరే ప్రభుత్వాలు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి. అందుకని ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి బాధిత ఏదైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వారిని ఆదుకోవడానికి చర్యలు చేపట్టండి. అలాగే లంకెలపాలెం జంక్షన్ లో కట్టుదిట్టమైనటువంటి భద్రత, రోడ్డు భద్రతా చర్యలు చేపట్టాలని ఈరోజు ఈ ఆందోళన అనేటువంటి జరుగుతూ ఉంది. ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అనేక వేలాది వాహనాలు రోజు ప్రయాణం చేస్తూ ఉంటాయి. అలాగే బొగ్గు లారీలు ఇక్కడ ప్రధానంగా ప్రమాదాలకు కారణం అవుతూ ఉన్నాయి. అందుకని అన్నింటి మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించి బాధిత కుటుంబాలను ఆదుకోవడం కోసం, అలాగే రక్షణ చర్యలు చేపట్టడం కోసం, రోడ్డు ప్రమాదంలో ఉన్నారు వాళ్ళని ఆదుకోవడం కోసం చర్యలు చేపట్టాలా. ఇక్కడ ప్రధానంగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ లాంటిది నిర్మాణం చేయాలనేసి ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.